నమస్కారం అండి, నేను మీ రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ ఏదైనా వ్యక్తి ఒక పెద్ద ఫిలిం స్టార్ అవ్వాలంటే ఉండవలసిన గ్రహస్థితులు ఏమిటి, జ్యోతిష్యం ద్వారా ఎలా కనుక్కోవచ్చు వాళ్ళకి నిజంగా టాలెంట్ ఉందా లేదా అంటే, ముఖ్యమైన గ్రహాలు, దీన్ని సూచించే గ్రహాలు ఏమంటే మూడు ఉంటాయి అన్నమాట. మొట్టమొదటిగా శుక్రుడు. ఎందుకంటే కళలు కావాలి కదా, కళలు అంటే నటించడం కూడా కళలే కదా, కళ. సో ఆ కళని ఇచ్చేవాడు శుక్రుడు. దాంతోపాటు ఇంకో గ్రహం ఏమంటే చంద్రుడు. దాంతోపాటు మూడో గ్రహం వచ్చి రాహువు. ఈ రెండు కూడా ప్రధానంగా దీంతో ముడిపడి ఉన్న గ్రహాలు. కళ, ఆ కళని ఉన్న పలంగా పెంచేసేది, అంటే ఉన్న పలంగా ఓవర్ నైట్ స్టార్ అంటారు కదా, ఉన్న పలంగా రాత్రికి రాత్రే పెద్ద స్టార్ అయిపోవడానికి సహాయం చేసేవాడు రాహు అనమాట. అంటే రాహుకి ఇతరుతో సంఘంగా సంబంధం ఉంటే కనుక వాళ్ళని ఉన్న పలంగా రాత్రి రాత్రే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొంతమంది చూస్తారు కదా, మీరు బిగ్ బాస్లో వెళ్ళే వాళ్ళని, వాళ్ళు రాత్రి రాత్రే స్టార్ అయిపోతారు. పొద్దున్న లేచినప్పటికల్లా లక్షల మంది ఫాలోవర్స్, కోట్ల మంది ఫాలోవర్స్, మీడియా గందరగోళం అంతా వాళ్ళని ఆకాశానికి ఎత్తేసి ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి సంబంధం ఎలా అవుతారంటే వాళ్ళకి రాహుతో సంబంధం ఉండాలి. ఎవరితో ఉండాలి? శుక్రుడితో కానీ చంద్రుడితో కానీ సంబంధం ఉండాలన్నమాట జాతక చక్రంలో. ఇప్పుడు ఈ శుక్రుడు చంద్రుడు మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు శుక్రుడు చంద్రుడికి ఎవరితో ఏ భావాలు సంబంధం ఉంటే వాళ్ళు ఫిలిం స్టార్స్ అవుతారు, లేదంటే మంచి నటనా ప్రావీణ్యం పొందుతారు అంటే మొట్టమొదటిగా వచ్చేది మూడో ఇల్లు, థర్డ్ హౌస్ అనమాట. థర్డ్ హౌస్ ఎందుకో చెప్తాను నేను. థర్డ్ హౌస్ ఒకటి, తర్వాత ఫిఫ్త్ హౌస్ ఒకటి అనమాట. ఫిఫ్త్ హౌస్, మూడో ఇల్లు, ఐదో ఇల్లు. మూడో ఇల్లు అంటే ఏంటంటే రెండో ఇంటికి రెండోది, అంటే రెండో ఇంటికి రెండో ఇల్లు అనమాట. అంటే భావద్భావం, సెకండ్ హౌస్కి సెకండ్ అనమాట, అంతే కదా. ఇప్పుడు ఇది ఫస్ట్ హౌస్ అనుకుంటే ఇది సెకండ్ హౌస్, తర్వాత మూడో ఇల్లు మన జాతక చక్రంలో. మా లగ్నం నుంచి రెండో ఇంటికి రెండో ఇల్లు అంటే ఏంటి, మన వాక్కు కదా. మన వాక్కుని పెంచేది మూడో ఇల్లు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే మనకి చాలా మంది తెలుసు, మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీస్లో చాలా మంది చాలా మంచిగా సంగీతం పాడతారు, ఇంట్లో పాడతారు. కానీ స్టేజ్ మీదకి వెళ్ళి పాడమంటే భయం వేస్తుంది వాళ్ళకి. అలా స్టేజ్ మీదకి వెళ్ళి పాడగలిగే వాళ్ళు మూడో ఇంట్లో సంబంధం ఉన్న వాళ్ళు అనమాట వాళ్ళు. ఎందుకంటే రెండో ఇంట్లో వాళ్ళు మంచిగా పాడగలిగినా వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ బంధుమిత్రులతోనే పాడగలుగుతారు. కానీ బయట సమాజంలోకి వెళ్ళి పెద్ద పెద్ద స్టేజ్ల మీద యాక్టింగ్ చేయమన్నా లేదంటే పాడమన్నా వాళ్ళకి భయం వేస్తుంది. అలా భయం లేకుండా ఉండే వాళ్ళే మూడో ఇంటి వాళ్ళు అనమాట. అర్థమైంది కదా. కాబట్టి మూడో ఇంటి సంబంధం ఉండాలి ఎవరికి, శుక్రుడికి కానీ చంద్రుడికి కానీ రాహుకి కానీ. ఇది ఒకటి. తర్వాత ఐదో ఇల్లు. ఐదో ఇల్లు అంటే ఏంటంటే మన ఆలోచన శక్తి. మన ఆలోచన ద్వారా మంచి మంచిగా ఎలా నటన చేయాలి, ఎలా నటనలో ప్రావీణ్యం సంపాదించాలని చెప్పేది ఐదో ఇల్లు అనమాట. దాంతో కూడా శుక్రుడికి కానీ చంద్రుడికి కానీ రాహుకి కానీ సంబంధం ఉంటే ఈ రెండింటితో ఏదైనా సంబంధం ఉండాలి, మూడు కానీ ఐదు కానీ సంబంధం ఉంటే కనుక ఈ ముగ్గురులో ఎవరో ఒకరికి కానీ ఇద్దరికి కానీ వారు అద్భుతమైన నటనా ప్రావీణ్యం కలిగిన వ్యక్తులు, వాళ్ళు పెద్ద పెద్ద ఫిలిం స్టార్స్ అవుతారని మనకు అర్థమవుతుంది. ఇవి మనం ఒక 2-3 చార్ట్స్ ద్వారా మనం తెలుసుకుందాం. పొద్దున్న లేచినప్పుడు ఈ జాతకము మెగాస్టార్ చిరంజీవి గారిది. మీరు ఇక్కడ గమనించండి, ఇందాక మనం ఏం చెప్పుకున్నామంటే శుక్రుడికి కానీ చంద్రుడికి కానీ లేదంటే రాహుకి కానీ ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళకి కానీ ఓకే, మూడుతో కానీ ఐదో ఇంటితో కానీ సంబంధం ఉండాలి. Third house or fifth house. సంబంధం అంటే ఏంటి? ఆ భావాధిపతులతో కానీ ఆ భావాలతో కానీ ఆ భావాధిపతుల నక్షత్రాలతో కానీ సంబంధం ఉండాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ రాహు చూడండి, రాహు ఇది మూడో ఇల్లు కదా. సో రాహువే వచ్చి మూడో ఇంట్లో కూర్చున్నాడు, అంటే రాహుకి మూడో ఇంటికి సంబంధం ఏర్పడింది. రాహుకి మూడో ఇంటికి సంబంధం ఏర్పడింది కదా, ఇది ఒకటి. శుక్రుడు పంచమాన్ని చూస్తున్నాడు, శుక్రుడికి పంచమ భావానికి సంబంధం ఏర్పడింది. చూడండి, శుక్రుడికి పంచమ భావానికి సంబంధం ఏర్పడింది. ఈ రెండింటి వల్లే మెగాస్టార్ చిరంజీవి గారు మెగాస్టార్ అయ్యారన్నమాట. ఓకే, ఇది హిందీ యాక్టరు రేఖా గారిది, మీకు అందరికీ చాలా మంది పరిచయం ఉండే ఉంటుంది ఆవిడ. ఇప్పుడు రేఖా గారి జాతకం మనం చూస్తే చంద్రుడు వచ్చి మూడో ఇంట్లో కూర్చున్నాడు, అంటే చంద్రుడికి మూడో ఇంటికి సంబంధం ఏర్పడింది. సో చంద్రుడికి మూడో ఇంటికి సంబంధం ఏర్పడింది, థర్డ్ హౌస్కి సంబంధం ఏర్పడింది. తర్వాత రాహు చూడండి, రాహు పంచమ, ఇక్కడ పంచమం ఎవరు అంటే పంచమం అంటే ఇది మేషరాశి, మేషరాశికి అధిపతి కుజుడు కాబట్టి రాహువు కుజుడితో కలిసి ఉన్నాడు ఇక్కడ. అంటే రాహువుకి పంచమ స్థానానికి సంబంధం ఏర్పడింది చూడండి, ఫిఫ్త్ హౌస్ లాకు సంబంధం ఏర్పడింది. అలానే ఇక్కడ మూడో ఇంటి అధిపతి ఎవరు? ఇది కుంభరాశి కదా, అంటే శని అనమాట. శని తన మూడో దృష్టితో ఓకే పంచమ భావాధిపతి కుజుడు చూస్తున్నాడు, రాహువు కూడా చూస్తున్నాడు. అంటే అర్థం ఏంటి? రాహువుకి మూడో ఇంటితో కూడా సంబంధం ఏర్పడింది, ఎందుకంటే శని చూస్తున్నాడు కదా, మూడో ఇంటి సంబంధం ఏర్పడింది. అలానే మూడో ఇంటి అధిపతి శనికి తన సప్తమ దృష్టితో పంచమ భావాన్ని కూడా చూస్తున్నాడు. అంటే ఏంటంటే మూడో ఇంటికి ఐదో ఇంటికి కూడా సంబంధం ఏర్పడింది ఒక విధంగా. ఇది కూడా అద్భుతం అనమాట. కాబట్టి చాలా నటనా ప్రావీణ్యం ఉన్న వ్యక్తి అనమాట ఇది ఈవిడ. అమితాబ్ బచ్చన్ గారిది, అది ఈయన ఎవరికి పరిచయం లేరు, మన ప్రపంచం మొత్తం పరిచయం కదా. సో ఈయన జాతకం పరిశీలించండి. ఇక్కడ శుక్రుడు చూడండి, శుక్రుడు కుజుడితో ఉన్నాడు. కుజుడు ఎవరు ఇక్కడ జాతకంలో? తృతీయాధిపతి, అంటే తృతీయం అంటే మేషరాశి అధిపతి కుజుడు. అంటే శుక్రుడికి కుజుడితో సంబంధం, అంటే మూడో ఇంటి సంబంధం ఏర్పడింది కదా. దాంతోపాటు పంచమ భావం ఏంటిది? పంచమం అంటే మిథున రాశి, మిథున రాశి అధిపతి బుధుడు కదా. సో శుక్రుడు చూడండి బుధుడితో కూడా కలిసి ఉన్నాడు ఇక్కడ. అంటే శుక్రుడికి పంచమ భావంతో కూడా సంబంధం ఏర్పడింది చూడండి, పంచమ భావం. కాబట్టి ఇది అద్భుతమైన జాతకం ఇది. దాంతోపాటు చంద్రుడు చూడండి, చంద్రుడు ఇక్కడ ఉండి ఆయన తృతీయాన్ని చూస్తున్నాడు కాబట్టి చంద్రుడికి కూడా మూడుతో సంబంధం ఏర్పడింది చూడండి. ఓకే, శుక్రుడికి మూడైంటి సంబంధం ఏర్పడింది, శుక్రుడికి ఐదో సంబంధం ఏర్పడింది. అలానే చంద్రుడికి కూడా మూడో సంబంధం ఏర్పడింది. అద్భుతం. ఈ అలియా భట్ గారి జాతకం పరిశీలించండి. శుక్రుడు పంచమాధిపతి, ఎందుకంటే వృషభ రాశి అధిపతి కదా, అంటే పంచమ భావంతో సంబంధం ఉంది. దాంతోపాటు శుక్రుడు ఎక్కడ ఉన్నాడు? తృతీయ భావంలో ఉన్నాడు మీనరాశిలో. అంటే శుక్రుడికి మూడుకి కూడా సంబంధం ఏర్పడింది. ఇప్పుడు ద్వితీయ భావం అంటే మీనరాశి, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు కదా. ఆ గురువును కూడా శుక్రుడు చూస్తున్నాడు అనమాట ఇక్కడ ఎదురుగా. కాబట్టి మూడో భావంతో ఏర్పడింది, మూడో భావాధిపతితో కూడా ఏర్పడింది, థర్డ్ లార్డ్తో కూడా ఏర్పడింది అనమాట. ఇది ఇలాంటి గ్రహస్థితులు మీరు గమనిస్తే మెగాస్టార్ చిరంజీవి గారు, రేఖా గారు, అమితాబ్ బచ్చన్ గారు, అలియా భట్ గారు, అందరికీ ఇలా మీరు ఏ ఏ పేరు ప్రఖ్యాతులు ఉన్న ఫిలిం స్టార్ జాతకం తీసుకొని చూసినా కూడా మీకు కనిపించేదల్లా ఏమంటే శుక్రుడు చంద్రుడు, రాహు ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళకి మూడో భావంతో కానీ, ఆ భావాధిపతితో కానీ, లేదంటే నక్షత్రంతో కానీ, అంటే స్టార్తో కానీ సంబంధం ఉంటుంది. లేదంటే ఐదో భావంతో కానీ, ఫిఫ్త్ హౌస్తో కానీ, ఫిఫ్త్ లార్డ్తో కానీ, లేదంటే ఫిఫ్త్ లార్డ్ ఒక నక్షత్రంతో కానీ సంబంధం ఖచ్చితంగా ఉండి తీరుతుంది అనమాట. అదే జ్యోతిష్యం అంటే. మరి వీరు ఇలాంటి వారు ఎందుకు పెద్ద పెద్ద నటులు నటీమణులు అవుతున్నారు, మిగతా ఎందుకు కాలేరు అంటే వాళ్ళకి గ్రహస్థితులు అనుకూలించాలి. కాబట్టి ఇది జ్యోతిష్యం యొక్క గొప్పతనం అనమాట. అలానే మీరు కూడా మీ వ్యక్తిగత జాతకాలు పరిశీలించుకొని మీరు ఏ ఏ రంగంలో రాణిస్తారో తెలుసుకొని ఆ రంగంలోకి మీరు ప్రవేశిస్తే మీరు అద్భుతంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం మమ్మల్ని సంప్రదించండి, మేము మీకు సహాయం చేస్తాము. ఉంటామండి. ఓం.